యా, హలో అండి, once again welcome back to our channel. ఇంకా రిజల్ట్స్ గురించి ఆలోచించి ఆలోచించి ఇంకా టైం వేస్ట్ తప్ప ఏం లేదు. సో వస్తే రానియండి, ఎప్పటికైనా వచ్చేటే కదా. సో వస్తే రానియండి, పాస్ అయితే పాస్, ఫెయిల్ అయితే ఫెయిల్. ఇంకా దాని గురించి మనం ఆలోచిస్తాం, మిగతా ఏం పనులు చేసుకోకుండా ఉంటే అవ్వదు కదా. సో అంటే నా పనులు అనేటువంటివి అయితే అండి, కానీ ఈ రిజల్ట్స్ వల్ల నేను మన క్లాసెస్ అనేటువంటి హోల్డ్లో పెట్టేశాను కదా. సో నేనేంటిదంటే ఇప్పుడు నాకు భయం అవుతుంది అనమాట. ఎందుకంటే నేను ఇనిషియేషన్ తీసుకుందాం అనుకున్న ప్రతిసారి నాకు వెంటనే నెక్స్ట్ డే లీవ్ తీసుకోవాల్సి వస్తుంది. అండ్ రేపు శివరాత్రి, అయ్యో మర్చిపోయానండి, రేపు శివరాత్రి కదా. సో ఇంట్లో అందరు ఉంటారు. సో మేబీ రేపు కూడా కుదరచ్చు, కుదరకపోవచ్చు. కానీ ఇవాళ ఎట్లా మంగళవారం కదా, బుధవారం, గురు శుక్ర 2 డేస్ ఉంటుంది ఇంకా. సో 2 డేస్లో నేను మ్యాక్సిమం ఎన్ని వీడియోస్ అన్ని కుదిరితే అన్ని పెట్టేయగలను. ఇన్ కేస్ ఈ వీక్ కనుక నేను ఇప్పుడు డిసిషన్ తీసుకోగలిగితే అండ్ మీరు కనుక సపోర్ట్ చేస్తే నేను ఖచ్చితంగా ఈ వీక్లో అట్లీస్ట్ మినిమం టు మినిమం ఒక 5-6 వీడియోలైనా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. కాకపోతే ఇక్కడ ఏంటిదంటే ప్రాబ్లము జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమేనండి. ఎందుకంటే అంటే చాలామంది అంటారు మీరు ఫ్రీగా పెడితే చూసే వాళ్ళు ఉంటారు అక్క అని చెప్పేసి అంటారు, కానీ కాదండి, నాకు తెలుసు కదా నార్మల్గా. అంటే ఇక్కడ టైం అనేటువంటిది వెరీ ఇంపార్టెంట్ ఫస్ట్ థింగ్. ఎందుకంటే యాజ్ ఎ బిజీ మీ అందరికీ తెలుసు నేను ఎంత బిజీగా ఉంటానో, నాకున్న కొంచెం టైంలో ఇట్లా కేటాయించడం అనేటువంటిది చాలా గ్రేట్ థింగ్ అనమాట. అయితే నేనేంటిదంటే నా యొక్క నోట్స్ అనేటువంటిది నేను మీకు షేర్ చేస్తాను. ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఏదో నా నోట్స్ ఏదో తోపు, నా నోట్స్ నుంచి అన్నీ వస్తాయని చెప్పేసి అంటలేను. మన ఛానల్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే బిగినర్స్ చాలామంది ఏంటిదంటే ఖచ్చితంగా కోచింగ్ తీసుకుంటేనే మనం పాస్ అవుతాము, కోచింగ్ లేకపోతే మనం గ్రూప్స్ లాంటి ఎగ్జామ్స్కి మనము ఈవెన్ అపియర్ కూడా అవ్వలేము అనేటువంటి ఒక అపోహ ఉందన్నమాట బయట వాళ్ళందరికీ. అట్లేం లేదు, వన్స్ మీరు ముందుకు వెళ్తున్న కొద్దీ ఒకసారి అటెంప్ట్ ఇవ్వండి, అంటే మిగతా ప్లాన్ బి ఉంచుకొని. ఇప్పుడు చాలామంది హౌస్ వైఫ్స్కి మన ఛానల్ బాగా కనెక్ట్ అవుతుంది అనమాట, వాళ్ళు బాగా కనెక్ట్ అవుతారు మన వీడియోస్కి. సో అట్లాంటి హౌస్ వైఫ్స్కి కూడా కొంచెము ఏమంటారు చదవాలి అన్న అదైతే వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మొన్న పాలిటీ నేను అంత క్లాసెస్ అంతా చెప్పాను, నిన్న మీకు క్వశ్చన్ పేపర్ చూపిస్తూ నేను వీడియో అనేది తీశాను. సో ఇప్పుడు మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి ఏంటిదంటే ఓకే, మనకు తెలిసిన కంటెంట్ నుంచి మనకు క్వశ్చన్స్ అనేటువంటివి వస్తున్నాయి, అంటే మనం క్వశ్చన్స్ అనేటువంటి సాల్వ్ చేస్తున్నాము అనేటువంటి కాన్ఫిడెన్స్ అయితే పెరిగిందా లేదా పాలిటీ వల్ల. సో అట్లా మిగతా సబ్జెక్ట్స్కి కూడా నేను మీలో ఆ కాన్ఫిడెన్స్ని కనుక పెంచగలిగితే ఇంకా నేను సక్సెస్ అయినట్టేనండి. సో అదే నా మెయిన్ ఇంటెన్షన్. అండ్ నాకు తెలుసు ఒక నిరుద్యోగికి ఎన్ని ఉంటాయో ప్రాబ్లమ్స్ అనేటువంటి నాకు తెలుసు. నేను మనుషుల దగ్గర నుంచి అట్లా డబ్బులు తీసుకొని అట్లాంటి మనిషిని కాదు నేను. ఇది కేవలం నేను పెట్టాలనుకుంటే యాప్లో కూడా పెట్టొచ్చు. నేను మీకు చాలాసార్లు కూడా షేర్ చెప్పాను. నేను ఇది 10,000 అట్లా పెట్టేసి నేను అట్లీస్ట్ నాకైతే ఇన్కమ్ అనేటువంటిది వస్తుంది ఒకవేళ నేను యాప్ తీసుకుంటే, ఇనిషియల్లో నేను పేమెంట్ కనుక చేస్తే. కానీ నాకు ఈ మెయింటెనెన్స్ ఇవన్నీ కొంచెం కష్టమే. ఇన్ కేస్ ఒకవేళ చేయాలనుకున్నా కూడా మేబీ అదంతా వర్కౌట్ అవుతుందో కాదో కూడా తెలియదు.
సో నేనేమనుకున్నానంటే సరే ఇంకా ఏదైతే అదేంది, నేను ఇట్లా ఈ యూట్యూబ్ ద్వారానే నేను ఇట్లా ఇక్కడ దాకా వచ్చాను కదా, సో మన ఛానల్లో ఉన్న బ్రదర్స్కి వీళ్ళకు యూజ్ అయితే చాలు అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. అందుకనే ఆ జాయిన్ బటన్ కూడా 29 రూపీస్ది నేను క్రియేట్ చేసింది అందుకే. అంటే నార్మల్గా మన ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ కానీ ఏదైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ కానీ నేను ఇంకేదన్నా మిమ్మల్ని గైడ్ చేయాలి, మోటివేట్ చేయాలి అని అనుకుంటే మన నార్మల్ ఛానల్లో వస్తాయి. జాయిన్ అన్న దాంట్లో ఏంటంటే సబ్జెక్ట్ డిస్కషన్ అనేటువంటిది వస్తుంది అనమాట జాయిన్లో. సో ఇంకా అదర్ దాన్ that ఇంకా జాయిన్లో ఇంకేముండదు. సో నేనేంటిదంటే ఆల్రెడీ మనం 29 అనేటువంటి తీసేసుకున్నాము. సో ఇప్పుడు ఏంటిదంటే దానికంటే కొంచెం ఎక్కువ స్టెప్ అనమాట. నెక్స్ట్ ఇంకొకటి మళ్ళీ యాడ్ చేయాలంటే నెక్స్ట్ ఇంకొకటికి వెళ్ళాలన్నమాట. సో మనకు 29 తర్వాత నెక్స్ట్ ఉన్నది 59 అనమాట. సో నేను అదే చూసాను ఇంతకా ఏమేమి ఉంటాయి అని చెప్పేసి చూస్తే నెక్స్ట్ పర్క్ యాడ్ చేయాలంటే 59 ఉంది నెక్స్ట్. సో నేను 59 ఉంది, 89 ఉంది, 119 ఉంది. ఇక్కడ నేను మనీ గురించి ఎందుకు మాట్లాడుతున్నానో కూడా నేను ఒక క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ ఇది కనుక మనకు ఫిక్స్ అయిపోయింది అనుకోండి, నేను నెక్స్ట్ అసలు సబ్జెక్ట్ అనేటువంటిది ఏముంది మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదా. సో నేను తెలంగాణ హిస్టరీ కానీ ఇండియన్ హిస్టరీ కానీ లేదంటే రెండు ప్యారలల్గా చెప్పాలంటే హెడేక్ వస్తుందిలేండి. సో ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో సబ్జెక్ట్ మనకు until and unless notification comes మన Subjects అనేటువంటి కంప్లీట్ చేయాలనేటువంటి మన ఛానల్ యొక్క ఫస్ట్ నుంచి ఉన్న థీమ్. మధ్య మధ్యలో కనుక హెల్త్ ఇష్యూస్ వస్తే ఎక్స్క్యూజ్ చేయండి నన్ను. మనిషి అన్నాక హెల్త్ మిషన్కే అప్పుడప్పుడు ట్రబుల్ ఇస్తూ ఉంటుంది, మనిషి అన్నాక రోగాలు అట్లా వస్తూనే ఉంటాయి కదా, హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉంటాయి కదా. అదొక్కటి నన్ను అర్థం చేసుకోగలిగితే సో ఎన్ని కష్టాలు ఎదురైనా నేను పాలిటీ కంప్లీట్ చేశాను. ఈవెన్ సంక్రాంతి హాలిడేస్లో కూడా నేను మిమ్మల్ని అంటే మీకు చాలామంది నమ్మకంతో జాయిన్ అయ్యారని చెప్పేసి నేను చెప్పిన వెంటనే జాయిన్ అయ్యారు. నేను డేట్ డిక్లేర్ చేయకముందే పర్టికులర్ నేను సంక్రాంతికి వెళ్ళేసి వస్తాను అని అనే లోపే ఎంత అసలు 20-30 మంది జాయిన్ అయిపోయారు. సో వీళ్ళని వెయిట్ చేయించడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను క్లాసెస్ అప్పుడే స్టార్ట్ చేశాను. నేను మా చిన్న పాప బర్త్డే రోజు నేను ఊరెళ్ళాను, అయినప్పటికీ కూడా నేను క్లాసెస్ అయితే చాలా షూట్ చేసి అప్లోడ్ చేస్తూ వచ్చాను. నేను ఆ టైంలో కూడా మీరు ఖాళీగా ఉండొద్దని చెప్పేసి. సో మీకు తెలుసు నా డెడికేషన్ అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటిది. సో నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు యూట్యూబ్ అనేటువంటిది ఫ్రీ వీడియోస్ అనమాట. నేను చూడండి యూట్యూబ్లో నేను కొన్ని కొన్ని రోజులు నాకు హెల్త్ బాగాలేకపోతే నేను వీడియోస్ చెయ్యను. అండ్ నాకు నిజంగా హెల్త్ బాగాలేకపోయినా ఇంకా కొన్ని కొన్నిసార్లు మైండ్ నిజంగా పనిచేయదు, అప్పుడు కూడా నేను చెయ్యను అనమాట. నాకు ఏంటంటే నా ఇష్టం, నా యూట్యూబ్ ఛానల్ నా ఇష్టం, నేను ఎప్పుడైనా వీడియోస్ పెట్టుకుంటాను అన్న అదొకటైతే వస్తుంది. కానీ జాయిన్ వల్ల ఒక యూజ్ ఏంటి తెలుసా, జాయిన్ అయ్యారు మన ఛానల్లో వాళ్ళు, ఖచ్చితంగా వాళ్ళకి సబ్జెక్ట్ చెప్పాలి, పాపం వాళ్ళు మనీ కట్టి మరీ జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళకు కంటెంట్ ఎట్లనైనా సరే ఇవ్వాలి అన్న ఒక థాట్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ డబ్బులు అడగడం కాదండి మెయిన్, ఇక్కడ అంటే డబ్బులు కూడా ఇస్తున్నారు, నేను మీరు ఇవ్వట్లేరు అని అనట్లేను, డబ్బులు యూట్యూబ్ కడుతున్నారు మీరు. కానీ నేను ఏమంటున్నానంటే దానివల్ల ఒక ఏమంటారు ఖచ్చితంగా మనం చెయ్యాలి, ఈవెన్ దో మనకు చెయ్యలేము, ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ చెయ్యలేము, ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ చేయకపోతే నన్ను ఎవ్వరు క్వశ్చన్ చెయ్యరు, ఎందుకు చేయట్లేరు కానీ కన్సర్న్ చూపిస్తారు, కానీ మీరు ఖచ్చితంగా చెయ్యాలి అనేటువంటి ప్రెషర్ ఉండదు నాకు. సో అది అక్కడ. కానీ జాయిన్ అయితే ఏంటిదంటే ఖచ్చితంగా చెయ్యాలి. సో అందుకనే జాయిన్ అనేటువంటిది చాలామంది పెట్టారనమాట. ఇప్పుడు టీచింగ్ లాంటివి చేయాలంటే ఖచ్చితంగా జాయిన్ అయితే మనం డైలీ వీడియోస్ పోస్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుని జాయిన్ అవ్వరు. కానీ దీనివల్ల జాయిన్ అయిన వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటిదంటే ఖచ్చితంగా మనకు క్లాసెస్ అనేటువంటివి వస్తాయి అనేటువంటిది ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంటుందన్నమాట. నేను కూడా అమ్మ వాళ్ళు జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళకి మనం కంటెంట్ ఇవ్వాలి, రెగ్యులర్గా పోస్ట్ చేయాలి. నార్మల్ యూట్యూబ్ వీడియోస్ ఆపేసినా పర్వాలేదు కానీ వీళ్ళకు ఖచ్చితంగా కంటెంట్ అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటి ఒక థాట్ అయితే వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు కూడా ఇంకొకటి ఏంటంటే మనం జాయిన్ అయ్యాము, డబ్బులు పెట్టినాం కాబట్టి చదవాలి అన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఫ్రీగా యూట్యూబ్లో చదువు చెప్తానంటే ఎవరు చూడరు. ఫస్ట్ థింగ్ స్టడీ వీడియోస్ గురించి నేను ఎప్పుడైనా చెప్పినప్పుడు మన ఛానల్లో వ్యూస్ చూడండి. వ్యూస్ అంటే పర్సన్స్, అంటే ఎంతమంది చూస్తున్నారు అనేటువంటిది ఇండికేషన్ అనమాట వ్యూస్ అంటే. సో ఎంతమంది చూస్తారు స్టడీ గురించి చెప్పినప్పుడు. నేను నిన్న ఈ పేపర్ నుంచి వెళ్ళి ఇట్లాంటి బిట్స్ పడ్డాయని నా నోట్స్ చూపిస్తూ 30 minutes video నేను షూట్ చేసి పెట్టాను. ఈవెన్ దో నాకు ఆ టైం చాలా పీక్ టైం, అప్పుడు పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం. కానీ మన వాళ్ళకి తెలవాలి, మన నోట్స్ విలువ తెలవాలి. అండ్ అందరి నోట్స్ నుంచి కవర్ అయినాయండి, కవర్ కావు అని అనట్లేను. కానీ మన నోట్స్ మెయిన్ ఏంటిదంటే 22 పేజీల నోట్స్ అంతే. ఆ నోట్స్ చదివినా కూడా మనకు బిట్స్ అనేటువంటిది కవర్ అయినాయి అంటే ఆ 22 నోట్స్లో మనం ఎంత కంటెంట్ అనేటువంటిది పెట్టాము, ఎంత ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనం పాలిటీలో ఇంక్లూడ్ చేసాము అన్న దాని గురించి చూపించడం కోసం నిన్న 30 నిమిషాల వీడియో చేసిన ఎంతమంది చూసారు? సో ఇదే అనమాట. నాకు 30 minutes time ఎంత మనకు టైం ఏదైనా మనం పెట్టుకొనుక్కోవచ్చు, కానీ టైము ప్రాణం ఇవి రెండు, ప్రాణం కూడా అంతేనండి, టైం కూడా అసలు మనం డబ్బులు పెట్టుకుంటే వచ్చేది కాదు టైం. సో అట్లాంటి టైంని నేను అంతా ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మనకు కరెక్ట్గా రాలేదనుకోండి, మనకు వేస్ట్ ఆఫ్ టైం, వేస్టే కదా, ఇదంతా కష్టం అంతా వృధా అయిపోయినట్టే కదా. సో అదనమాట. సో ఛానల్లో నిజంగా నాకు కావాలి సబ్జెక్ట్ కావాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. సబ్జెక్ట్ నేను ఒక్కదాన్ని, నిన్న చాలామంది ఉన్నారు బయట చెప్పేవాళ్ళు. సో చాలామంది ఏంటంటే నా మీద నమ్మకంతో ఉండేవాళ్ళు, అక్క మీరు పెట్టండి అక్క, మీరు నార్మల్గా 20 రూపాయలు 30 రూపాయలు 40 రూపాయలు కాదు ఒక 100 అట్లా పెట్టండి అని చెప్పేసి కూడా అనేవాళ్ళు కూడా ఉన్నారనమాట. ఒకరైతే 200 కూడా పెట్టండి అని చెప్పేసి నేను స్టార్టింగ్లో పెట్టినప్పుడు అన్నాను. సో మరి 200 అంతనైతే పెట్టాను, అది పర్ మంత్కి 200 పెట్టడం అనేటువంటి it's not good idea అని అనిపించింది. నేను అప్పుడు వాళ్ళకు కూడా అదే ఆన్సర్ కూడా చెప్పాను, నేను కమెంట్కి రిప్లై కూడా ఇచ్చాను. సో ఇప్పుడు మీరే చెప్పండి, సో సబ్జెక్ట్ అనేటువంటిది ఇప్పుడు మన ఛానల్లో ఏపీపీఎస్సీ వాళ్ళు చూస్తారు, టీజీపీఎస్సీ వాళ్ళు చూస్తారు. సో ఇద్దరికి కామన్గా ఉండే Subjects చెప్తే both will get benefit. And మన అంటే I'm from Telangana కాబట్టి తెలంగాణ హిస్టరీ కూడా చెప్పాలి అని చెప్పేసి కూడా నాకు కొంచెం ఉంటుంది, కానీ ఇద్దరిని బ్యాలెన్స్ చేయాలి అనేసి ఇంకొక థాట్ ఉంది. సో తెలంగాణ హిస్టరీ స్టార్ట్ చేయాలా అంటే తెలంగాణ హిస్టరీయే తొందరగా అయిపోతుంది చెప్పాలంటే. తెలంగాణ హిస్టరీ తొందరగా అయిపోతే ఇంకొక 2 సబ్జెక్టులు కంప్లీట్ చేయొచ్చు మనం, అంటే ఒక 1 month time తీసుకుంటే. సో అదే అనమాట, తెలంగాణ హిస్టరీ స్టార్ట్ చేయాలా, ఇండియన్ హిస్టరీ స్టార్ట్ చేయాలా. ఇండియన్ హిస్టరీ అయితే చెప్తున్నానండి, సీనియర్ సార్ నోట్స్ అనమాట అది. ఇంకా మీరు సార్ చెప్పేది ప్రతిదీ అంటే నేను ఎట్లా అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయనండి, సార్ చెప్పేది ఇట్లా అరటిపండు తొక్క తీసి నోట్లో పెట్టినట్టు ఉంటుంది, అంత ఈజీ వే ఆఫ్ అది నేను మళ్ళీ కొన్ని కొన్ని ఏంటంటే సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు నేను రన్నింగ్ నోట్స్ నేనే రాసుకున్నాను అనమాట. ఇంకా మీ అందరికీ నా నోట్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా క్లియర్ వేలా ఉంటుంది, ఈజీగా అర్థమవుతుంది. ఇంకా మిగతా అన్నిటికీ కూడా అంటే ఇప్పుడు మనకు మెయిన్స్ కూడా అది బాగా యూజ్ అవుతుంది. మీరు ఇంకా అదర్ దాన్ that ఇంకేమైనా అడిషనల్ సోర్సెస్ పెట్టుకుంటా అంటే I don't, అంటే నేను మిమ్మల్ని ఆపను, మీరు పెట్టుకోండి. కాకపోతే బేసిక్స్ అంటారు కదా, సో మనకు మళ్ళీ ఇది షార్ట్ నోట్స్ అయితే కాదండి, దీని నుంచి మనం షార్ట్ నోట్స్ ఎట్లా రాయాలి అనేటువంటిది ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకే అర్థమవుతుంది. అంటే నేను చెప్తా ఉంటాను కదా, ఇది అండర్లైన్ చేసుకోండి, ఇది ప్రిలిమ్స్ బిట్ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్తా ఉంటాను. జస్ట్ నా నోట్స్ చూపిస్తూనే నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ కూడా అవసరం లేదు, నా నోట్స్ చూపిస్తూ చదువుకుంటూ వెళ్తాను. సో మీకు అర్థమైపోతుంది. అట్లా చెప్పడం వల్ల ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మన రోజుకు ఒక టాపిక్ అంటే హిస్టరీలో ఎన్ని టాపిక్స్ ఉంటాయి మనకు, 5 యూనిట్లు, ఒక్కొక్క యూనిట్లో 10-12 టాపిక్స్ ఉంటాయి, 15 టాపిక్స్ కూడా ఉంటాయి కొన్ని. సో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటి కుదరదు. సో కాకపోతే కొన్ని 2-3 క్లాసులు కొన్ని వీడియోస్ రాలేదు, కొన్ని అయినాయి. కాకపోతే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం హిస్టరీ నా దగ్గర ఏముందో నేను ప్రిపేర్ చేసుకున్న ప్రతి నోట్స్ నేను మీకు అందివ్వాలి అనేటువంటిది నా మెయిన్ ఎయిమ్. సో అది ఏదైనా సరే, అది ఎకాలజీ కానీ ఎన్విరాన్మెంట్ కానివ్వండి, అది హిస్టరీ కావచ్చు, జోగ్రఫీ కావచ్చు, ఈవెన్ ఎకానమీ కూడా కావచ్చు. మాకు ఎకానమీ వచ్చేసి రాజు సార్ చెప్పారు. సో అవన్నీ నేను మీకు ఇవ్వడానికైతే ట్రై చేస్తాను. 2022లో కాబట్టి సర్వే అవన్నీ అవసరం లేదు. కాకపోతే మీరేంటిదంటే రిలేటెడ్ డేటా అనేటువంటిది మీరు దానికి యాడ్ చేసుకోవాలి. ఏ సబ్జెక్ట్ నేను చెప్పిన, suppose for example economy. So ఇదనమాట. ప్రైస్ అనేటువంటిది నెక్స్ట్ అయితే 59 ఉందండి. ఇన్ కేస్ 59 డబ్బులు కూడా తీసుకోవడానికి రీజన్ ఏంటిది అనేటువంటిది కూడా నేను చెప్పాను. ఒక నిరుద్యోగం నుంచి తీసుకోవాలని నాకేమంత ఇంటెన్షన్ లేదు. కాకపోతే నేను కూడా నార్మల్గా వీడియోస్ పెట్టాలి అని అంటే అంత ఇంట్రెస్ట్ రాదు, ఆ పోనీలే అని అనిపిస్తుంది. కాకపోతే జాయిన్ అయినరు అని అంటే మీరు చూసారు కదా పాలిటీ ఎంత ఫాస్ట్గా కంప్లీట్ చేశాను. అండ్ ఫాస్ట్గా కంప్లీట్ చేసినంత మాత్రం నేను ఎక్కడన్నా క్వాలిటీ తగ్గించానా? నాకు కంప్లీట్ నోట్స్ మీకు ఇచ్చాను. అది 29 రూపీస్కి అసలు చెప్పాలంటే చాలామంది మీరే అన్నారు అది 29 రూపీస్ కాదక్క, దానికి ఇంకా ఎక్కువ పెట్టినా కూడా చాలా తక్కువే అని చెప్పేసి కూడా మీరు అన్నారు. అట్లనే నేనే అంత ఎక్కువ కూడా ఇవ్వండి అని కూడా అనను. సో చాయిస్ is yours. ఫ్రీగా పెట్టండి అని మాత్రం అనొద్దు, ఎందుకంటే ఫ్రీగా పెడితే నేను క్లాసెస్ కంటిన్యూస్గా చెప్పలేను, అంత ఇంట్రెస్ట్ రాదు కంటిన్యూస్గా చెప్పాలన్నా. ఇప్పుడు ఈరోజు వీడియో తీస్తున్నాను, నెక్స్ట్ డే హాలిడే వచ్చింది శివరాత్రికి. నాకేమనిపిస్తుంది, ఆ లైట్లే అని రేపు ఏం చేయను మా ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు. అంటే నెక్స్ట్ నేను ఎట్లా ఆలోచిస్తానంటే జాయిన్ అయిన వాళ్ళకి రేపు ఎట్లా సెలవు ఉంటుంది, రేపు వీడియో షూట్ చేయలేను కాబట్టి ఈ రోజే రేపటి వీడియోని కూడా షూట్ చేసి అప్లోడ్ చేసేద్దాం క్లాస్ అనేటువంటి ఫీలింగ్లో ఉంటానన్నమాట. అంటే రేపు మీరు వెయిట్ చేయొద్దు అని కొంచెం టైం అడ్జస్ట్ చేసుకొని మీరు పాలిటీ చూసారు కదా, ఎగ్జాంపుల్ 55 క్లాసెస్ నేను 10-11 డేస్లో కంప్లీట్ చేశాను. అంటే రోజుల 5, 6, 7 వీడియోలు కూడా షూట్ చేసినవి ఉన్నాయన్నమాట సందర్భాలు. మేబీ హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయనుకోండి. సో ఈసారి కొంచెం హెల్త్ని జాగ్రత్త కాపాడుకుంటూ మిగతా సబ్జెక్ట్ని డెలివరీ చేద్దాము. మన మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మే వరకు, మార్చ్, ఏప్రిల్, మే, ఈ మే వరకు నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క నోట్స్ నేను మీకు ఇచ్చాను అనుకోండి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి ఏంటంటే కొత్తగా టీజీపీఎస్సీ గ్రూప్స్ అప్లై చేయాలనుకునే వాళ్ళకి ఆ భయం అనేటువంటిది పోతుంది. ఫస్ట్ థింగ్, ఓకే మన దగ్గర పర్టికులర్ ఇది అంత ఉంది అని. పీడిఎఫ్స్ మాత్రం అడగకండి దయచేసి, ఇది ఒక ఏమనుకుంటారో, ఇది పెద్ద రిక్వెస్ట్, అడ్వైస్ ఏమైనా అనుకోండి, సజెషన్ ఏదైనా అనుకోండి, I don't give any PDF అండి. నేను ఈ పీడిఎఫ్స్ అన్ని మన టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేశాను, అంటే టాపర్స్వి యాడ్ చేశాను. నాది పీడిఎఫ్ అస్సలు అడగొద్దు, నా బుక్స్. ఎందుకంటే నేను ఫస్టే చెప్పిన, నా ఛానల్లో జాయిన్ అవ్వాలనుకునే ప్రతి ఒక్కరికి అదే చెప్పిన, మీరు నోట్స్ రాసుకోవాలి అని అనుకునే వాళ్ళు మాత్రమే మన ఛానల్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే నేను నోట్స్ రాపిస్తాను. ఎందుకు అనేటువంటిది కూడా చాలా మందికి ఇప్పటికీ అర్థమైంది. అక్క మీరు పాలిటీ నోట్స్ చెప్తున్నప్పుడు మేము రాసినాం కదా, సో దానివల్ల మాకు అర్థమైంది ఏంటంటే this will be useful for mains answer writing అని. మన మెయిన్ ఉద్దేశమే అది. మీరు క్లాసెస్ వింటూ ఉండండి, ప్రిలిమ్స్కి యూజ్ అవుతుంది. మీరు కంటెంట్ రాస్తూ ఉన్న కొద్దీ మీకు మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ అనేటువంటిది బిల్డప్ అవుతుంది, ఫాస్ట్ రైటింగ్ అనేటువంటిది ఇంప్రూవ్ అవుతుంది. సో మన ఛానల్ నుంచి ఇవన్నీ మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అది నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటని అర్థమైంది కదా. సో ఇప్పుడు మీ కమెంట్స్ అనేటువంటి నాకు చాలా important. So I see each and every comment అనమాట. ఓకేనా, బై. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా, బై.